హాయ్ అండి, ఈరోజు ఆకాకరకాయ ఫ్రై అయితే చేశానండి. ఆకాకరకాయ ఫ్రై ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దామా. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ ఆకాకరకాయలు శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నానండి. ముదురుగా ఉంటే పిక్కలు తీసేయచ్చు, లేతగా ఉంటే తీయవసరం లేదు. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక అందులోనే చిన్న ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసుకొని, కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. ఆకాకరకాయలతో చాలా రెసిపీస్ చేస్తారు, చాలా మంచిది కూడా అండి ఆకాకరకాయలు. ఇవి సీజనల్ కూరగాయలు కదా. అందులోనే కొంచెం అంత ఉప్పు, పసుపు కూడా వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు 5 నిమిషాలు కలుపుతూ ఉంటే మనకి ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. అందులో మసాలా పొడి అయితే వేసుకుందామా. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం అంత ఎండు కొబ్బరి, టేస్ట్కి సరిపడా కారం కూడా వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఒక 10-15 ఎల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవడమే. ఈలోపు ఆకాకరకాయలు కూడా శుభ్రంగా మగ్గిపోయినాయి కదండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పొడి అంతా కూడా వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆకాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.